ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వలన అందరూ కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba Sannidhi ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, సాయినాథుడు మనకు ఎలాంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారు అంటే, నా చేతిలో ఉన్న బంగారాన్ని ఇప్పుడే తాకి నీ సొంతం చేసుకో, అక్షరాల నీకు 45 లక్షల రూపాయలు నీ చేతికి ఖచ్చితంగా అందుతాయి. అది ఎలా అంటే నువ్వు తెలుసుకో అమ్మా అని బాబావారైతే మనకు ఈరోజు చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఫ్రెండ్స్, సాయినాథుడు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది సాయినాథుని మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరియు కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మన సాయి బిడ్డలకు సాయినాథుడే దైవము, సాధన మార్గము, గమ్యము కూడా. మనసు వివిధ రూపాలు ధరించడం మాని ఒకే రూపం ధరించడం ద్వారా చైతన్య ఘనత లేక బ్రహ్మ తదాకార వృత్తి సిద్ధిస్తుందని సాయినాథుడు చెప్పిన ఉపాసన సారం కదా ఫ్రెండ్స్. దాన్ని మనం మరవడం వల్ల ఎంతోమంది సాయి భక్తుల మందిరాలు వివిధ దేవతామూర్తుల చిత్రపటాల ప్రదర్శనశాలలుగా మారుతూ ఉన్నాయి. సాయి భక్తులందరూ కూడా వివేకంతో ఈ పరిణామాలను గమనించి ఆత్మవిమర్శన చేసుకుంటూ నిజమైన సాయి సాంప్రదాయాలు ఏమిటో తెలుసుకుని మనం ముందుకు పోవాలి అని మనం ఈరోజు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు మన సాయినాథుని సందేశం తెలుసుకుందామా మరి? బిడ్డ, ఈ కొత్త జీవితాన్ని నువ్వు అనుభవించడానికి ఆహ్వానం పలకడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఇకపై నీ జీవితంలో అన్నీ శుభవార్తలే అని తెలపడానికి వచ్చాను. ఏంటి బాబా, ఎప్పుడూ కూడా శుభవార్త అని చెప్తూ ఉంటారు, కానీ నా జీవితంలో ఒక్క శుభవార్త కూడా నేను వినడం లేదు, ఒక్క తీయటి కబురు కూడా నేను గమనించడం లేదు అని నువ్వు బాధపడకు. ఎందుకంటే నువ్వు మనం చేసిన చిన్న చిన్న పాపాల వలన ఈ కర్మలన్నీ అనుభవించక తప్పదు కదా. ఇప్పుడు ఆ కర్మఫలాలన్నీ తొలగిపోయాయని నీకు నేను ఈ సందేశం ద్వారా చెప్పడానికి వచ్చాను. ఇప్పటి నుంచి నీ జీవితంలో ఒక్కొక్క మార్పును, ఒక సంతోషకరమైన మార్పును నువ్వు గమనిస్తావు. చెడు రోజులన్నీ వెళ్ళిపోయి, చేదు రోజులు వెళ్ళిపోయి తీయటి రోజులు నీకు ఇప్పటి నుంచి ఆరంభమయ్యాయి అని చెప్పడానికి వచ్చాను. ఎందుకంటే మరి నీకు ఎనలేని సంతోషాలు రాబోతున్నాయి కదా. నీ జీవితమే మారిపోబోతోంది. అది నువ్వు కని వినుగని విని ఎరుగని ఒక మంచి మార్పు, ఆరోగ్యము, ధనము, సంతోషము, సొంత ఇల్లు, వాహనము అన్నీ కూడా నీకు రావడం అనేది మొదలవుతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న అప్పులతో సహా అన్నిటినీ కూడా తరిమివేశాను.
ఇక నీ జీవితంలో ఏ పీడలు కూడా నీ కుటుంబాన్ని బాధ పెట్టలేవు. మీ వైపు రాకుండా నేను కాపాడుతూ ఉంటాను. నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా, ప్రతి కోరిక కూడా న్యాయమైనదే. అందుకే నీకు సకల సంతోషాలు ఇస్తున్నాను. నువ్వు ఏది తలచుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అందువల్ల అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఇంతకు ముందు ఇతరులకు చాలా ధనాన్ని అప్పుగా ఇచ్చావు. నీ ధనాన్ని నువ్వు బ్రతిమలాడిన పరిస్థితిని తెచ్చుకోవాల్సి వస్తోంది. ఇవ్వమని కానీ వాళ్ళు నిన్ను చాలా బెదిరిస్తున్నారు కదా, మేము ఇవ్వము అని నువ్వు అందుకు చాలా నిరాశ చెందుతున్నావు. ఎన్నో లక్షలు కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా నువ్వు వడ్డీకి ఆశపడి ఇతరులకు ఇచ్చావు. కానీ ఆ ధనాన్ని ఎలా రాబట్టుకోవాలో అర్థం కాక నానా తంటాలు పడుతున్నావు. కానీ నీ చేతికి నీ ధనం ఖచ్చితంగా అందించే బాధ్యత నాదే. వాళ్ళ మనసులు మారి వాళ్ళే స్వయంగా వచ్చి నీ ధనాన్ని నీ చేతికి అందిస్తారు. నీకు అంతా సంతోషమే కదా. ఇప్పటి నుంచి ఎప్పుడు కూడా నీ జీవితంలో మధురంగా ఉండాలి అని నేను చేస్తాను. పిల్లలు కూడా వారు అనుకున్న రంగంలో వృద్ధిలోకి వస్తారు. జీవితంలో ఇప్పటి వరకు మీతో స్నేహం చేసి మిమ్మల్ని బాధ పెట్టిన అతిపెద్ద రాక్షసి పేరు రుణబాధలు. ఇక దానికి నేను సరైన గుణపాఠం నేర్పించి దాన్ని పంపించేస్తాను. మీకు కూడా నేను చెప్పవలసింది ఏంటో తెలుసా? మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి చూశారుగా, చిన్నగా మొదలుపెట్టి ఎన్ని అప్పుల బాధలు పడ్డారో. మీ ధనాన్ని మీ చేతికి అందించుకోవడానికి కూడా ఎన్నో తంటాలు పడ్డారు. ఇకపై జాగ్రత్తగా మసలుకుని ఎవరికి సహాయం చేయాలి, ఎవరికి చెయ్యకూడదు అని నీ జీవితాన్ని నువ్వు చక్కగా ఆలోచించి మసలుకోవాలి. మరలా అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదని నేను హెచ్చరిస్తూ ఉన్నాను. వీలైనంత అవసరాలకు మాత్రమే సహాయపడండి. ఎవరికైనా కూడా మంచిదే కానీ అవసరం లేని వారికి ఇవ్వవద్దు. ఎప్పుడూ కూడా నా ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. అందరూ కూడా సంతోషంగా ఉండాలనే నేను నీకు తెలుపుతూ ఉన్నాను. మీలో ఎవరైతే ఏ కష్టంతో ఏ ఇబ్బంది పడుతూ ఎంతో ఇబ్బందులుగా ఎన్నో రోజులను బాధలు అనుభవిస్తూ ధనం పరంగా కానీ, అప్పుల బాధలతో కానీ, రుణ బాధలతో కానీ, ఉద్యోగ సమస్యలతో కానీ, ఎలా ఒక్కొక్కరికి ఒక్క సమస్య అనేటటువంటిది ఉంది. వాళ్ళందరూ కూడా అటువంటి వారందరూ కూడా నేను ఒక దారి చూపిస్తాను. ఆ దారిలో మీరు ప్రయాణిస్తే మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నేను మీ అందరికీ తల్లిదండ్రుల స్థానంలో, ఒక గురువు స్థానంలో ఉండి ఈ మాటలు చెబుతూ ఉన్నాను.
మీరు అందరూ కూడా నా దృష్టిలో సమానమే. మీలో కొందరు నన్ను భగవంతుడు అనుకుంటారు, కొందరు తల్లిదండ్రులుగా అనుకుంటారు, ఇంకొందరు గురువుగా కూడా అనుకుంటారు. మీరు ఎలా పిలిచినా నాకు ఆనందమే. గురువు అంటే మీకు మంచి మార్గం చూపించేవాళ్లే కదా. మీలో మీరు ఏ దారిలో వెళ్తే మీకు ఎలా జరుగుతుంది అనేది, ఎలాగ నడుచుకోవాలి, ఎలాగ జీవించాలి చెప్పడమే గురువు యొక్క బాధ్యత. మరి అలాంటప్పుడు మీలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మీకు జ్ఞానం ప్రసాదించడం గురువు చేసే పనే కదా. మీరు ఏది కోరుకున్నా అది సాధించడానికి మీరు శక్తి సామర్థ్యాలు తమ బోధనల ద్వారా మీకు ప్రసాదిస్తూ ఉంటారు గురువు. మీరందరూ కూడా ఎప్పుడు నా ఆలయానికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారు, నాకు నైవేద్యాలు కూడా సమర్పిస్తారు. మీ కోరికలన్నీ కూడా నాతో చెప్పుకుంటూ, అయితే వాటిలో పాటుగా మీకు ఇంకొక పని కూడా చేయాలి. ఎందుకంటే నాకు నా బిడ్డలందరూ సమానమే. వారిలో కొందరు బాగుండి కొందరు బాగుండకపోతే ఎలా చెప్పు? ఏ విధంగా బాధపడుతూ ఉంటారో అదేవిధంగా నేను కూడా బాధపడతాను మీకు మళ్ళీనే. ఒక తల్లి స్థానంలో ఉండి తల్లి ఏ విధంగా బాధపడితే నేను కూడా ఆ విధంగానే బాధపడుతూ ఉంటాను. ఏ విధంగానైనా సరే వారికి సహాయపడుతూ ఉండాలి అని వారి కర్మలన్నీ తొలగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందువల్ల మీలో కొన్ని అందరూ కూడా చాలా బాధపడుతూ అన్నదానం చేస్తూ ఉండండి. కనీసం రేపు కాకపోయినా వచ్చే గురువారం రోజైనా అన్నదానం చేస్తూ వస్త్రదానం చేయండి. వారికి అవసరమైనది బీదవారికి ఏదైనా సరే వారికి ఇవ్వండి. మీరు ఎంతవరకు చేయగలరు, మీ శక్తి ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే చేయండి. కనీసం ఒక్కొక్కరికి ఒక పండు అయినా ఇచ్చి మీరు వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నా చాలు, మీకు అన్నదానం చేసినంత ఫలితం అయితే వస్తుంది. మీరు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకుని నేను చేయమని చెప్పడం లేదు, మీ శక్తి మేరకు చేస్తే చాలు అని చెబుతూ ఉన్నాను. అలాగని చేయగలిగిన వారు కూడా చిన్న మొత్తంలోనే చేయడం అన్నది తగినది కూడా కాదు. ఎవరికి ఏది అవసరమో అది అందించండి. వారు ఎంతో ఆనందంగా ఉంటారు కదా. వారి ఆనందం మీకు ఎంతో మంచి జరిగేలా చేస్తుంది. వారికి చేసినవి ఏవైనా సరే నాకే చెందుతాయి. మీరు మంచి చేసినా చెడు చేసినా అవన్నీ కూడా తిరిగి ఎన్నో రెట్లు మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. కనుక మంచి చేయండి. మీరు పేదవారికి ఏది అందించినా సరే అది నాకు అందించినట్లే నేనే స్వీకరిస్తున్నాను. ఒక్క రూపాయి ఎవరికి ఇచ్చినా చాలు, అందులో నేను ఎంతో ఆనందాన్ని పొందుతాను. మీలో కొందరికి ఇటువంటివి చెబితే అసలు నచ్చడం లేదు కదూ. కానీ మీ ఆరోగ్యం కోసం తల్లి చేదు మందు పెడుతుంది కదా అమ్మ, ఎందుకని మీకు ఆరోగ్యం చేకూరాలనే కదా. అలాగే మీరు వినడానికి మీకు చేదుగా ఉన్నా సరే, కష్టంగా ఉన్నా కూడా నేను మీకు మంచి మాటలే చెప్పాలి. నేను మీ గురుస్థానంలో ఉన్నప్పుడు మీకు మంచి మాటలే కదా చెప్పాలి. మీరు ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు పట్టుదలగా ముందుకు నడవడానికి నా యొక్క మాటలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అంత మాత్రమే కాదు, ఇలా చెప్పడం చాలామందికి నచ్చదు కూడా. ఎప్పుడు బాబా ఇలాగే చెప్తూ ఉంటారు మీరు అనుకోవచ్చు. తద్వారా మీకు ముందుకు వెళ్ళి ఎంతో మంచి స్థాయికి చేరుతారని నేను చెప్తాను. ఆ మాటలు వింటే కనుక మీకు నేను చెప్పేది ఒక్కటేనమ్మా, పర్వదినాల్లో చేసింది సహాయం చిన్నదైనా ఎన్నో రెట్ల ఫలితాన్ని మీకు లభిస్తుంది, అందిస్తుంది. మీకు శక్తి ఉంటే మీరు వీలైనప్పుడల్లా అన్నదానం చేస్తూ ఉండండి, వస్త్రదానం కూడా చేయవచ్చు. నేను మీలో నివసించిన వాడినే కనుక మీ సాధక బాధకాలన్నీ కూడా నాకు చూసిన వాడిని, తెలిసిన వాడిని. మీకు ఏమి అవసరం ఏమి అనవసరం లేదో నాకు బాగా తెలుసు. మీకు అవసరమైనవన్నీ కూడా మీకు అందిస్తాను. మీరు ఈ లోకంలో సుఖంగా జీవించడానికి కావలసినవన్నీ కూడా నేను సమకూరుస్తూ ఉంటాను. మీ ద్వారా నేను ఇంకొకరికి సహాయం అందేలా చేస్తాను. అప్పుడు వారు మీలోనే నన్ను చూసుకుని ఆనందంగా పొందుతారు. వారి ఆనందమే మీకు ఆశీస్సులు అందుతాయి. నేను చెప్పినది ఎవరైనా ఇష్టపడితే వారు ఈ విధంగా పేదవారికి సహాయం చేసి ఆనందం పొందుతారు కదూ. మీ అందరికీ మంచి మనసుతో అవతలి వారికి సహాయపడే గుణం అలవాటు చేయాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని తెలియపరుస్తూ ఉంటాను. నీకు అక్షరాల 45 లక్షలు నీ చేతికి ఖచ్చితంగా అందుతుంది. అది ఎలాగో మీరు అనుకుంటున్నారు కదూ. నేను చెప్పిన ప్రతిదీ సత్యమని మీరు గ్రహిస్తే చాలమ్మా, అది ఎలాగో మీకే అర్థమవుతుంది. బిడ్డా, ఇంకా నీ ధనమే నీ చేతికి అందించే బాధ్యత నాదే. అప్పులన్నీ తొలగిపోయి మీరు మీ కుటుంబము ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఎప్పుడూ కూడా ఇతరులకు నువ్వు బాధ పెట్టకుండా ఉండాలని నేను మీకు తెలుపుతూ ఉన్నాను. మీకు వీలైనంత సమయంలో మీకు వీలైనన్ని వీలైతే ఇతరులకు మీరు సహాయపడి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోండి. వాళ్ళు ఆశీర్వదించడం అంటే నేను ఆశీర్వదించినట్లే అని బాబావారు నీకు నీ ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని మన ముందుకైతే వచ్చారు. ఫ్రెండ్స్, బాబావారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా saibaba Sannidhi ద్వారా మరలా మీతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని నేను మరొకసారి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.